సార్ Mahabubnagar అండి. నా పేరు జరీనా. ఈరోజు మన పట్టణంలో ఈ క్రిస్టియన్ కాలనీలో ఇక్కడ ఒక ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. Amma Mata-Anganwadi బాటలో భాగంగా ఇక్కడ ఒక తల్లులకు అందరికి కూడా అవేర్నెస్ ఇచ్చి మన అంగన్వాడీ సెంటర్లో పిల్లల్ని చేర్పించాలనే విధంగా ఇక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు అందులో భాగంగా ఈరోజు అక్షరాభ్యాసం కూడా చేయడం జరుగుతుంది పిల్లలకు. అయితే ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా మనకు గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ పరంగా మనకు ఇక్కడ ఏ విధమైనటువంటి కెపాసిటీ స్కిల్స్ ఉన్న అంగన్వాడీ టీచర్కు మేము పెడుతున్నాము. అదే ప్రైవేట్ స్కూల్స్లో అయితే వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారు, పిల్లల యొక్క మనము జాగ్రత్తలను ఎలా చూసుకోగలము. ఇక్కడ ఒక వెయ్యి జనాభాలో మనకు ఒక అంగన్వాడీ కేంద్రం ఉంటుంది. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అయితే ఎక్కడెక్కడున్నో పిల్లలు నాణ్యత లేని సర్టిఫికేట్స్ కలిగిన టీచర్స్తో వాళ్ళతో మరి మనకు ఈ బస్సెస్లో కూడా వాళ్ళు పంపిస్తుంటారు. అలాంటివన్నీ లేకోకుండా మనకి ఇంటికి అంగనం దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీలోనే మా పిల్లల్ని పంపించి వాళ్ళు సురక్షితంగా ఉండేటట్టుగా చేసి పోషకాహారంతో కూడిన భోజనాన్ని అందిస్తున్నాము. ఖచ్చితంగా ఆ పిల్లలు మా పిల్లలతో మన అంగన్వాడీ కేంద్రాల్లోనే ఉండాలి. మీ కంట ముందునే వాళ్ళు ఆడుతూ పాడుతూ విద్యను అభ్యసిస్తారు, మీరు కూడా గమనించుకోగలరు. అదే కాకుండా వన్ అట్ ఏ టైం మనం అంగన్వాడీ సెంటర్కు పంపిస్తే ఆ వయసుకు తగిన చదువు ఆటపాటలతో చెప్పించడము, పోషకాహారం అందించడము, ఆ వయసుకు తగ్గ ఇమ్యునైజేషన్ కూడా ఇక్కడ ఆర్బీఎస్కే టీమ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మా పిల్లల్ని ఇక్కడ పంపించండి అని తల్లుల్ని కూడా మేము అభ్యర్థించడం జరిగిందండి.